వైఎస్ఆర్ బాల వెంకటరెడ్డి గారు జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. వైఎస్ఆర్ బాలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ బాల వెంకటరెడ్డి గారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తిరుపల బాలాజీ గారు, సింగరాయపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆరో నంబర్ రెడీగా గాడి కట్టాలండి. కేశావత్ ఆంజనేయ నాయక్ గారు, దిగువమెట్ట తాండావారు రెడీగా గాడి కట్టాలి. మరి కేశవత్ ఆంజనేయ నాయక్ గారు రెడీగా గాడి కట్టాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకా! కేకా! ఆహా! ఆహా! రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పట్టుకుంటా. షైన్ వస్తుందా నీకు? షైన్ వస్తుందా?
ఎవరికి ఎందుకు అవసరం లే.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పిడతల బాలాజీ గారు, సింగరాయపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. కేవో కేకా! ఆహాహా! కేవో కేకా!
ఇది ఆడేపించాను గ్లాసు.
ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి.
తెలియదు
కలిగేవారు
ఎంత?
ఫ్రీ అది.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
ఎవరికైనా
హ్యాపీ మొబైల్స్ ఇంకా
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎంత మామూలుగా అయితే రెండు వందలు తీసుకుంటాడా? మూడు వందలా?
రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి
రెండు వందలు రెండు వందలు
పేపర్ కదా ఇది.
ఉన్నాయి.
పేపరే సరే ఎలా మా డాడు.
మూడవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
పడతల బాలాజీ గారు, సింగరాయపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శన. ఆరవ వారు కేశవబాద్ ఆంజనేయ నాయక్ గారు రెడీ వచ్చి కాడి కట్టుకోవాలి. ఆంజనేయ నాయక్ గారు లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పెట్టుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేను సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి. పెడతల బాలాజీ గారు, సింగరాయపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా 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 కే కేక ఆహా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా చలదబ్బ. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్న మూడవ స్థానానికి యాభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కవితల బాలాజీ గారు, సింగరాయపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. రన్నింగ్లో చేత దెబ్బరాదు, కరుత పొడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు, జాగ్రత్త అండి. క్రమశిక్షణ పాటించాలి. అరిచిన అక్షరం లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్లో రావాలి. ఆరో నెంబర్ ఆంజనేయ నాయక్ గారు దిగువన తండావారు వచ్చి కడిగట్టుకోవాలి. మీరు ఆలస్యం చేయాలి, పూర్తిగా పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజ కొనసాగుతున్నారు. నిమిషం పద్నాలుగు సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో ఉన్నది. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. కేక పూర్తిగా తెచ్చుకోవాలి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడవ స్థానానికి.
అట్లా లాగండి రా.
రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పిడతల బాలాజీ గారు సింగరాయపల్లి కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనలో ఇస్తున్న ఐదవ జత ఆరో జత రావాలండి. ఆంజనేయ నాయక్ గారు దిగువమత తాండావారు వచ్చి కాడికట్టుకోవాలి.
మీదెన్న జత పదిహేడా?
ఆలస్యం చేయాలి, మీరు లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కళ్ళు కోర్టు రాదు. కమిటీ వారు తెలియజేస్తున్నారు. ఒక్కసారి మొత్తం అవకాశం ఇస్తారు, రెండోసారి కొన్ని చేత దెబ్బ దెబ్బ చేత దెబ్బ రాదు. చెప్తున్నా ముందుకు మైకులో క్రమశిక్షణ పాటించాలి. ఆహా కేక. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో ఇరవై నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో ఇరవై నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. పిడతల బాలాజీ గారు సింగరాయపల్లి కలసపాడు. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా చూసుకోవాలి, ఎమ్మటెళ్ళాలి బాబు, ఎమ్మటెళ్ళాలి. ఏడో రౌండ్ పదకొండవ రౌండ్ ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పిడతల బాలాజీ గారు. ఆహా కేక. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా. కేక ఆహా. సమయం ఒక్క నిమిషము. కేక ఆహా. కేక ఆహాహాహా. తొక్కు తొక్కు తొక్కే వాళ్ళు పోరాటం చేయాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఇరవై. ఆహా, పది పది. తొలతల బాలాజీ గారు, సింగరాయపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత రెండు వేల ఐదు వందల నలభై అడుగుల ఎనిమిది ఇంచులు అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదమూడవ రౌండ్ నూట నలభై అడుగుల ఎనిమిది వందల లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.